ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబీ ఫ్రెండ్స్ యూత్ మరియు ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ సంయుక్త ఆధ్వర్యంలో రంగవల్లి పోటీలు నిర్వహించారు. విద్యార్థినులు, మహిళలకు ప్లెయిన్ కలర్స్ విభాగాల్లో ముగ్గుల పోటీలు జరిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, విద్యార్థులు సుమారు 100 ముగ్గులు వేశారు. అనంతరం Bobby Friends Youth Impact Club International Cocanada అధ్యక్షుడు సిహెచ్వివి సత్యనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో గొల్లపాలెం society chairman doctor Satti Sriramareddy, Impact Club International ఉపాధ్యక్షులు చెల్లుబోయిన రాంబాబు, ప్రధాన కార్యదర్శి జిఎం నాగేంద్ర కుమార్ తదితరులు మాట్లాడారు. అనంతరం రంగవల్లి పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. నిరుపేద వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో KVV Satyanarayana, M Veerababu, P Shankar, P Raju, CH Swathikumar, CH Veerababu, K Yesu, G Siddhu, ఇతర Bobby Friends Impact Club International Cocanada సభ్యులు పాల్గొన్నారు.
అంటే మా బాబీ చెప్పినట్టు లాస్ట్ 2 ఇయర్స్ నేను రాలేదు. దగ్గర దగ్గర 20 ఇయర్స్ వరకు వస్తానన్నాను. ఆ అవకాశాన్ని బాబీ యూత్ అసోసియేషన్ వాళ్ళు కల్పించారు. ముఖ్యంగా నిజంగా నేను ఏమనుకున్నానంటే, కాజులూరు మండలాన్ని కాకినాడలో కలపాలని ఇన్ని సత్యాగ్రహం అన్నీ చేసినప్పుడు అసలు ఎలా కుదురుతుంది అనుకున్నాను నేను. ఈయన చేసిందంతా బురదలో పోసిన పన్నీరు అవుతుంది నిజంగా అనుకున్నాను నేను. అసలు అటువంటి ప్రేక్ష కనీసం చిన్న అవకాశం కూడా లేనిది ఎలా సాగిస్తాడు, ఎలా సాగిస్తాడు అనుకున్నాను. నిజంగా చాలా గ్రేట్. ఈ రోజున మనం నిజంగా అమలాపురం వెళ్ళాలంటే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఇప్పుడు మీకు తెలుస్తుంది, గోయింగ్ బేస్ పిల్లలకు తెలుస్తుంది. అటువంటి పరిస్థితి నుంచి మనం ఈరోజు ఈ కాకినాడలో జాయిన్ చేసి బయటపడ్డాం. ఒక రకంగా చెప్పాలంటే మా మిస్సెస్ కేపీపీ వచ్చింది, కాకినాడ అవటం వల్ల వచ్చింది. మేము అమలాపురంలో పెట్టుంటే ఆ పోస్ట్ వచ్చేది కాదు. ఎందుకంటే మన కాలేజీ మండలం మీద అమలాపురం బాబు, మీ కాలేజీలో మీ కాకినాడ కోర్టులో ఇవ్వమని చెప్పి ఉండేవారు. ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అంటే చూసిన మన ఇప్పుడు ఈయన చాలా చాలా గ్రేట్ అనమాట. ఒక కొటేషన్ చిన్నపిల్లల్లోంచి ఇవ్వాలని నాకు ముందుగా అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముందు గాంధీజీ గారు అందరికీ తెలిసే జాతిపిత. శాంతి ద్వారానే మనం స్వాతంత్రం సంపాదించగలము అంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క గొప్ప వ్యక్తి గురించి చదవాలి పిల్లలు. ప్రతి వ్యక్తి గొప్ప వ్యక్తే 100% ఇతనే కరెక్ట్ అది కాదు, అందులో మంచి లక్షణాలు తీసుకోవాలి. ఇందులో ఉన్న ప్రతి వ్యక్తిలో మైనస్లు ప్లస్లు కూడా ఉంటాయి, కానీ ప్లస్ మనం తీసుకోవాలి. ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారు ఓన్లీ శాంతి ద్వారానే మనం స్వాతంత్రం సాధించగలరు అన్నారు. దానికి ఆపోజిట్ మన సుభాష్ చంద్రబోస్ గారు, ఆయన యుద్ధం చేయడం ద్వారానే సాధించగలన్నారు. కొన్ని సమయాల్లో యుద్ధం చేయాలి, కొన్ని సమయాల్లో శాంతి వెళ్ళాలి. అది మనం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ 24వ వార్షికోత్సవ వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రామంలో సుమారు 100 వరకు విద్యార్థులు, మహిళలచే చక్కటి రంగవల్లి పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం సమావేశం నిర్వహించి వేడుకలను కూడా ఎంతో అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వృద్ధులకు దుస్తుల పంపిణీ, అలాగే రంగవల్లి పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవం కూడా చేయడం జరిగింది. దీని సందర్భంగా ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎంతో చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ 24 సంవత్సరాల్లో కూడా మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తూ మాకు ప్రోత్సహిస్తూ మమ్మల్ని వెన్నంటి నిలబడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 24 సంవత్సరాల పాటు ఈ సేవా కార్యక్రమాలని నాతో పాటు కలిసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ చేపడుతున్న కార్యక్రమాలకి బాసటగా నిలుస్తున్నటువంటి ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ కోకినాడ వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
కొండంగి మండలం కృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ యనమల దివ్య మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు రాష్ట్ర TDP organising secretary Yanamala Krishnudu, Janasena party సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, జన సైనికులు, జనసేన నాయకులు బెండపూడి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు రా కదిలిరా భారీ బహిరంగ సభకు అనపర్తి నుండి కాతేరు వరకు రాష్ట్ర తెలుగుదేశం ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరియు అనపర్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దాదాపుగా 5000 బైకులు, 250 కార్లు, 500 ఆటోలు, 50 బస్సులతో ర్యాలీగా తరలి వెళ్లారు. నల్లమిల్లికి అడుగడుగునా విజయ సంకేతంతో ప్రతి గ్రామంలోనూ స్వాగతం పలికారు. బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రసంగించారు. సభ అనంతరం రంగంపేట మండలం ఎస్టీ రాజాపురంలో భారీ బహిరంగ సభకు హాజరైన తెలుగుదేశం కార్యకర్తలకు భోజనాలు ఏర్పాట్లు చేశారు. భోజన స్థల ప్రాంగణం వద్ద అనపర్తి నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ MLA Nallamilli Ramakrishna Reddy, Kakinada city MLA Vanamadi Kondababu కార్యకర్తల యొక్క యోగక్షేమాలు చూశారు.
కార్యక్రమానికి కొద్ది నిమిషాల్లోనే మన ముందుకి వచ్చి మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించబోయే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పూర్వపు ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కార్యక్రమంలో వేదిక పైన ఆసీనులైన తెలుగుదేశం జనసేన అతిరథ మహారథులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ జన సైనికులకి, మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఇవాళ ఏ వర్గం కూడా సంతోషంగా లేని పరిస్థితి. ముఖ్యంగా మన గోదావరి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాల్లో రైతాంగం పడుతున్న కష్టాలు దయనీయంగా ఉన్నాయి, వర్ణనాతీతంగా ఉన్నాయనే సంగతి మీ అందరికీ తెలుసు.
ఇవాళ గోదావరిలో పుష్కలంగా నీరున్నప్పటికీ కూడా మొదటి పంటకి నీరు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రెండో పంటకి రైతాంగం ఎన్ని కష్టాలు పడతా ఉందో మీరు చూస్తా ఉన్నారు. ఇవాళ ధాన్యానికి మద్దతు ధర లేదు, నామమాత్రంగా మద్దతు ధర ప్రకటించి ఇవాళ ధాన్యం కొనుగోలులో తీవ్రమైన మోసం చేసి రైతుల డబ్బు వైఎస్ఆర్సీపీ నాయకులు కాజేస్తున్న వైనాన్ని కూడా మీ అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా మీ అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అన్ని వర్గాల్ని మోసం చేయటంతో పాటు వైఎస్ఆర్సీపీ అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పార్టీ, రెడ్లందరూ వైఎస్ఆర్సీపీకే ఓటు వేయాలని ప్రచారం చేసి ఇవాళ రెడ్లు కూడా ఏ విధంగా మోసం చేశాడో ఒక్కసారి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ సాక్షాత్తు బాబాయిని చంపిన వ్యక్తి, తల్లిని చెల్లిని బయటికి గెంటిన వ్యక్తి, ఇవాళ రెడ్లకు సంబంధించిన వ్యాపారాలన్నీ నష్టపోయాయి. ఒక రైస్ మిల్సే కాదు, పౌల్ట్రీసే కాదు, అనపర్తి ప్రాంతంలో ఉన్న ఫైనాన్స్ వ్యాపారులు కూడా ఇవాళ దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ రెడ్డి సామాజిక వర్గాన్ని రాయలసీమ, కోస్తాంధ్ర తేడా లేకుండా అందరినీ మోసం చేశారు. ఇవాళ అందరూ దయనీయమైన పరిస్థితిలోకి వెళ్ళారు. ఇవాళ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు కానీ ఎవరైనా సరే బయటికి వెళ్ళి రెడ్డి అని చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఇవాళ రెడ్డి సామాజిక వర్గం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి 160 స్థానాల్లో విజయం సాధించి రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం, ప్రజలందరి ఆకాంక్షలు తీర్చడం ఖాయమని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
దయచేసి సార్ వస్తున్నారు, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, దయచేసి ఖాళీ చేసి.
అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల ఎండిఓ ఆఫీస్ నందు CID officer M Balakrishna crime investigation department one day awareness programme యువతీ యువకులకు చట్టాల గురించి వివరించారు. వన్ డే అవేర్నెస్ ప్రోగ్రామ్ కు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమంకు ఆదివాసీ నాయకులు సమర్థ కృష్ణ, స్థానిక sub inspector of police Appalaraju మరియు మండల రెవెన్యూ ఆఫీసర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి సిఐడి ఆఫీసర్ ఎం బాలకృష్ణ మాట్లాడుతూ మరియు ఆదివాసీ నాయకులు సమర్థ కృష్ణలు ఆదివాసీ ఈ యొక్క చట్టాల గురించి యువతీ యువకులకు తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి యువతీ యువకులు మరియు సర్పంచ్ పప్పుల చిట్టమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమూహాన్ని తెగగా గుర్తించడానికి ఈ ప్రొసీజర్ అమలు చేయాలి. గిరిజన తెగలు, ఆదిమ గిరిజన తెగలు. భారతదేశంలో సుమారు 700 గిరిజన తెగలు ఉన్నాయి. దానిలో 75 రకాల తెగలను వెనకబడిన గిరిజన తెగలు లేదా పీవీటీజీలు, అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ జాతి గిరిజన ప్రజలు అంటారు. మన రాష్ట్రంలో కొండరెడ్డి, సవర, బోర్జ, గడబ, చెంచు, తొండ, పొందు ఈ తెగల్ని ఆదిమ గిరిజన తెగ. గిరిజన తెగలు అని గుర్తించాలంటే కొన్ని ప్రధాన గుణగణాలని చూసుకోవాలి. ఆదివాసులుగా ఉండటం, భౌగోళికంగా దూరంగా ఉంటూ ఒంటరిగా జీవనం సాగించటం, ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు, అంటే వాళ్ళకు మాత్రమే ఆ ప్రత్యేకమైన ఆ కమ్యూనిటీ వాళ్ళకు మాత్రమే ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. వాళ్ళని ఆ ప్రత్యేకమైన భాషను కలిగి ఉండటం, సామాన్య ప్రజల్లో కలవడానికి కొంచెం సిగ్గుపడటం లేదా సంకోచించడం, ఆర్థికంగా బాగా వెనుకబడి ఉండటం, ఈ పై లక్షణాల్లో ఉన్న వారిని మనం గిరిజనులుగా వర్గీకరిస్తామని చెప్తుంది. అలాగే ఈ యొక్క పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ వీళ్ళు ఏంటంటే, వీళ్ళు ఎట్లా వర్గీకరిస్తారంటే తక్కువ అక్షరాస్యత, ప్లెయిన్ ఏరియాలో 70% అంటే అక్షరాస్యత ఉన్నప్పుడు ఈ ఏరియాలోకి వచ్చి చూసేసరికి చాలా తక్కువ అక్షరాస్యత ఉంటుంది, లేదా జనాభా తగ్గిపోతూ ఉంటుంది, ఆర్థికంగా వెనుకబడి ఉండటం, చాలా పురాతన పద్ధతుల్లో వ్యవసాయం చేయటం, వీటన్నిటి వల్ల వీళ్ళని పీవీటీజీఎస్ గిరిజనులుగా గుర్తిస్తారన్నమాట. షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్, దానికి అమెండ్మెంట్ యాక్ట్ 2015వ సంవత్సరంలో మరి 15 విషయాలు జోడిస్తూ మనకు వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు మనం అన్ని చట్టాలని తెలుసుకుంటూనే ఈ చట్టం గురించి కూడా మనం తెలుసుకుంటాం. ఇక్కడ మనం ఓన్లీ తెగల గురించి, చట్టాల గురించి మనం తెలుసుకుంటాము. ఎందుకంటే ఎస్సీల గురించి ప్లెయిన్ ఏరియాలో ఇదే రోజున ఇదే టైంకి పి. గన్నవరం, కొత్తపేట, ఆ ఏరియాలో ఈరోజు 3 సదస్సులు పెడుతున్నారు. అక్కడికి ముగ్గురు ఆఫీసర్లు వెళ్ళారు కేవలం ఎస్సీస్ గురించి. అలాగే మన దగ్గర ఇక్కడ మారేడుమిల్లి, చిత్తూరు, జడ్డంగిలో సదస్సులు పెడుతున్నాము. దానికి సంబంధించి నలుగురు ఆఫీసర్లు ఉన్నారు. ఈ షెడ్యూల్ దగ్గర హక్కులు చట్టాలు సరిగ్గా లేనట్టుంది. అది మీరు చక్కగా ఈ బుక్ మీ అందరికి ఇచ్చారు కాబట్టి నేను పేజ్ నెంబర్ 1లో ఉన్నాను. ఒక పక్కన నేను చెప్తూ ఉంటే దాన్ని మీరు చదువుతూ ఫాలో అవుతూ ఉంటే నేను 10 విషయాలు చెప్తే కనీసం మీకు 7-8 విషయాలైనా సరే మనసులో ఎక్కడానికి అవసరం. Those who are living in excluded and partially excluded areas అని, ఎవరైతే మారుమూల ప్రదేశాల్లో ఉంటున్నారో లేదా పార్షియల్గా ఉండే మారుమూల ప్రదేశాల్లో ఉంటున్నారో అని వారిని గిరిజనులు అని చెప్పేసి చెప్పారు 1931లో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీలో 1950లో భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. సమాజంలో కుల వ్యవస్థను సమతుల్యం చేయడానికి వారు షెడ్యూల్ తెగలకు కొన్ని ప్రత్యేక అధికారాలు, రిజర్వేషన్లు ప్రతిపాదించారు. భారత రాజ్యాంగంలో రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత మాత్రమే షెడ్యూల్ తెగలుగా గుర్తిస్తారు. నేను ముఖ్యమైన పాయింట్స్ చదువుతున్నాను. అయితే షెడ్యూల్ ట్రైబ్ గురించి ఆర్టికల్ 342లో భారత రాష్ట్రపతి ఏ రాష్ట్రంలో లేదా కేంద్రపాలిత ప్రాంతంలో అయినా ఆ రాష్ట్ర గవర్నర్తో మాత్రమే సంప్రదించి ప్రత్యేక తెగను షెడ్యూల్ తెగగా గుర్తిస్తారు. ఐదో షెడ్యూల్లో ఉన్న గిరిజన ప్రాంతాలను తొలగించడం లేదా కొత్త వాటిని ఏర్పాటు చేయడం అనే దానికి సంబంధించి మన గౌరవ రాష్ట్రపతి గారికి మాత్రమే అధికారం ఉంటుంది. ఆర్టికల్ 342 క్లాజ్ 1 ఒక రాష్ట్రంలో ఒక గిరిజన తెగలను ఎస్టీలో చేర్చాలా లేదా అనే విషయాన్ని తెలియజేస్తుంది. ప్రభుత్వం దాన్ని గుర్తించిన తర్వాత వాటి వివరాలని మన గౌరవ అక్కడి నుంచి National ST Commission, not SC ST Commission, National ST.
ఉమ్మడి కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమీక్ష సమావేశం కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి హాజరవుతున్నారని, ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసికట్టుగా చేరుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కర్నూలు డీసీసీ అధ్యక్షులు కె బాబురావు కోరారు.
నూతన అధ్యక్షులు దివంగత నేత రాజశేఖర రెడ్డి కూతురు రావడం జరిగినది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో గత వారం రోజుల నుంచి ప్రతి జిల్లాలో సమీక్ష సమావేశాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు నందు కడప నుంచి కర్నూలుకు రావడం జరుగుతుంది వాయా నంద్యాల. కర్నూలు గ్రామ పట్టణంలో నంద్యాల చెక్ పోస్ట్ నుంచి గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ మరియు రాజ్విహార్ సెంటర్, ఆనంద్ టాకీస్ సెంటర్ మరియు అటు ముందు పోయిన తర్వాత సుందరయ్య సర్కిల్ నందు రైట్ సైడ్ వెంకటరామ కాలనీలో ఉన్నటువంటి కపాల్ నగర్లో మన సోమశెట్టి వెంకటేశ్వర్లు కళ్యాణ మండపంలో ఈ మీటింగ్ జరుగుతుంది. దీని విషయంలో భారీ ఎత్తున జనాలు రావడమే కాకుండా భారీ ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వివిధ పార్టీలకు చెందిన నాయకులు చేరుతున్నారు. కర్నూలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులం బాబురావు.
కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబీ ఫ్రెండ్స్ యూత్ మరియు ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ సంయుక్త ఆధ్వర్యంలో రంగవల్లి పోటీలు నిర్వహించారు. విద్యార్థినిలు, మహిళలకు ప్లెయిన్ కలర్స్ విభాగాల్లో ముగ్గుల పోటీలు జరిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, విద్యార్థులు సుమారు 100 ముగ్గులు వేశారు. అనంతరం Bobby friends youth impact club international Cocanada అధ్యక్షుడు సిహెచ్వివి సత్యనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో Gollapalem society chairman doctor Satti Sriramareddy, impact club international ఉపాధ్యక్షులు చెల్లుబోయిన రాంబాబు, ప్రధాన కార్యదర్శి జిఎం నాగేంద్ర కుమార్ తదితరులు మాట్లాడారు. అనంతరం రంగవల్లి పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. నిరుపేద వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో KVV Satyanarayana, M Veerababu, P Shankar, P Raju, CH Swathikumar, CH Veerababu, K Yesu, G Siddhu, ఇతర Bobby friends impact club international Cocanada సభ్యులు పాల్గొన్నారు.
అంటే నా బాబీ చెప్పినట్టు లాస్ట్ 2 ఇయర్స్ నేను రాలేదు, దగ్గర దగ్గర 20 ఇయర్స్ వరకు వస్తానన్నాను. ఆ అవకాశాన్ని బాబీ యూత్ అసోసియేషన్ వాళ్ళు కల్పించారు. ముఖ్యంగా నిజంగా నేను ఏమనుకున్నానంటే కాజులూరు మండలాన్ని కాకినాడలో కలపాలని ఇన్ని సత్యాగ్రహం అన్నీ చేసినప్పుడు అసలు ఎలా కుదురుతుంది అనుకున్నాను నేను. ఈయన చేసిందంతా బురదలో పోసిన పన్నీరు అవుతుంది నిజంగా అనుకున్నాను నేను. అసలు అటువంటి ప్రేక్ష కనీసం చిన్న అవకాశం కూడా లేనిది ఎలా సాగిస్తాడు ఎలా సాగిస్తాడు అనుకున్నాను. నిజంగా చాలా గ్రేట్. ఈ రోజున మనం నిజంగా అమలాపురం వెళ్ళాలంటే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఇప్పుడు మీకు తెలుస్తుంది, గోయింగ్ బేస్ పిల్లలకు తెలుస్తుంది. అటువంటి పరిస్థితి నుంచి మనం ఈరోజు కాకినాడలో జాయిన్ చేసి బయటపడ్డాం. ఒక రకంగా చెప్పాలంటే మా మిస్సెస్ కేపీపీ వచ్చింది, కాకినాడ అవటం వల్ల వచ్చింది. మేము అమలాపురంలో పడి ఉంటే ఆ పోస్ట్ వచ్చేది కాదు. ఎందుకంటే మన కాలేజీ మండలం మీద అమలాపురం బాబు, మీ కాలేజీలో మీ కాకినాడ కోర్టులో ఇవ్వమని చెప్పి ఉండేవారు. ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే, అంటే చూసిన మన ఇప్పుడు ఈయన చాలా చాలా గ్రేట్ అనమాట. ఒక కొటేషన్ చిన్నపిల్లల్లోంచి ఇవ్వాలని నాకు ముందుగా అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముందు గాంధీజీ గారు అందరికీ తెలిసే జాతిపిత. శాంతి ద్వారానే మనం స్వాతంత్రం సంపాదించగలము. అంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క గొప్ప వ్యక్తి గురించి చదవాలి పిల్లలు. ప్రతి వ్యక్తి గొప్ప వ్యక్తే 100% ఇతనే కరెక్ట్ అది కాదు, అందులో మంచి లక్షణాలు తీసుకోవాలి. ఇందులో ఉన్న ప్రతి వ్యక్తిలో మైనస్లు ప్లస్లు కూడా ఉంటాయి, కానీ ప్లస్ మనం తీసుకోవాలి. ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారు ఓన్లీ శాంతి ద్వారానే మన స్వాతంత్రం సాధించగలరు అన్నారు. దానికి ఆపోజిట్ మన సుభాష్ చంద్రబోస్ గారు, ఆయన యుద్ధం చేయడం ద్వారానే సాధించగలన్నారు. కొన్ని సమయాల్లో యుద్ధం చేయాలి, కొన్ని సమయాల్లో శాంతి వెళ్ళాలి. అది మనం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ 24వ వార్షికోత్సవ వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రామంలో సుమారు 100 వరకు విద్యార్థులు, మహిళలచే చక్కటి రంగవల్లి పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం సమావేశం నిర్వహించి వేడుకలను కూడా ఎంతో అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వృద్ధులకు దుస్తుల పంపిణీ, అలాగే రంగవల్లి పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవం కూడా చేయడం జరిగింది. దీని సందర్భంగా ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎంతో చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ 24 సంవత్సరాల్లో కూడా మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తూ, మాకు ప్రోత్సహిస్తూ, మమ్మల్ని వెన్నంటి నిలబడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 24 సంవత్సరాల పాటు ఈ సేవా కార్యక్రమాలని నాతో పాటు కలిసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ చేపడుతున్న కార్యక్రమాలకి బాసటగా నిలుస్తున్నటువంటి ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ కోకినాడ వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti Ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti Ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.